People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పదిహేను లక్షల ఎకరాల్లో పంట నష్టం, ప్రభుత్వ వైఫల్యంపై ధ్వజమెత్తిన జగన్. రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్శిటీ అవసరం, సిపిఎం నేత వి శ్రీనివాసరావు డిమాండ్. మోందా తుఫాను కారణంగా తీవ్ర నష్టాలను ఎదుర్కొంటున్న రైతులను వైసీపీ అధినేత, మాజీ సీఎం వైఎస్ జగన్ మంగళవారం కలిశారు. పంట నష్టం, ప్రభుత్వ సహాయంపై ఆయన వివరాలు తెలుసుకున్నారు. రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన తీవ్రంగా విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని, పత్తి, మొక్కజొన్న, బత్తాయి పంటలు భారీగా మునిగిపోయాయని తెలిపారు. పద్దెనిమిది నెలల చంద్రబాబు ప్రభుత్వంలో ఒక్క రైతుకి ఇన్పుట్ సబ్సిడీ, బీమా సాయం అందలేదని ఆరోపించారు. రైతుల వెన్ను విరిచిన ప్రభుత్వం ఇది అని ఆయన మండిపడ్డారు. వైసీపీ పాలనలో ప్రతి రైతుకు భరోసా, గిట్టుబాటు ధరలు, బీమా రక్షణ లభించాయని గుర్తు చేశారు. తుఫాను కారణంగా రైతులు వేలల్లో, లక్షల్లో నష్టపోయారని, ఈ పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కలిగిస్తోందని జగన్ పేర్కొన్నారు. రాష్ట్రంలో క్రీడాకారులను సమగ్రంగా ప్రోత్సహించేందుకు స్పోర్ట్స్ యూనివర్సిటీ స్థాపించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మంత్రి నారా లోకేష్కు లేఖ రాశారు. మహిళలు సహా యువత క్రీడారంగంలో ముందుకు వస్తున్నా ప్రభుత్వ ప్రోత్సాహం తక్కువగా ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. క్రీడలను వ్యాపారంగా కాకుండా జాతీయ ప్రతిష్టతను పెంచే వేదికగా చూడాలని సూచించారు. క్రికెట్లో కార్పొరేట్ పోటీలు, బెట్టింగులు క్రీడా స్ఫూర్తిని దెబ్బతీస్తున్నాయని, క్రీడాకారులు మాఫియాల బారిన పడుతున్నారని పేర్కొన్నారు. విద్యార్థి దశ నుంచే క్రీడా నైపుణ్యాన్ని తీర్చిదిద్దే విధంగా విద్యా విధానంలో మార్పులు అవసరమని చెప్పారు. రాష్ట్రంలో ఉన్న మూడు క్రీడా పాఠశాలల్లో విజయనగరం కేంద్రం మూసివేయబడిందని, మిగతావి సరిగ్గా నడవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. స్టేడియాల్లో కోచ్ల కొరత, నిధుల లేమి కారణంగా క్రీడా కార్యకలాపాలు నిలిచిపోతున్నాయని తెలిపారు. ఈ పరిస్థితుల్లో స్పోర్ట్స్ యూనివర్సిటీ స్థాపన తక్షణ అవసరమని శ్రీనివాసరావు పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.